హాయ్ అండి, welcome to Harika crazy cooking channel. ఈరోజు మనం అల్లం పచ్చడి చేసుకుందామండి. ఇది సంవత్సరం పాటు నిలవ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ ఎండాకాలంలో ఇలా కొద్దిగా ఎండకి ఎండ పెట్టుకుని ఈ విధంగా అల్లం పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుందండి. అల్లాన్ని శుభ్రంగా కడిగి ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చింతపండును కూడా తీసుకోవాలి. మనం అల్లం ఎంతైతే తీసుకుంటామో దాన్ని బట్టి చింతపండుని బెల్లాన్ని వేసుకోవాలి. నేను అల్లం రెండు కప్పులు తీసుకున్నాను. అలాగే చింతపండు కప్పున్నరే వేసుకుంటున్నానండి. ఇది కొంచెం పుల్లగా ఉన్న చింతపండు, అందువల్ల కప్పున్నర చింతపండు వేసుకుంటున్నాను. లేదంటే రెండు కప్పుల చింతపండును వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కొద్దిగా నీళ్ళు వేసి నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ముందుగా మనం కట్ చేసి ఉంచిన అల్లం ముక్కలను కొద్ది కొద్దిగా వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, నేను ఈ గిన్నెతోటి రెండు గిన్నెల అల్లం ముక్కలు తీసుకున్నాను. ముందుగా ఒక గిన్నె అల్లం ముక్కలు వేసి అందులోకి నానబెట్టి ఉంచుకున్న చింతపండుని ఇలా సగానికి వేసుకోవాలి. నీళ్ళు కూడా వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సరిపడా ఉప్పును కూడా వేసుకోవాలి. అలాగే ఇందులోకి బెల్లం పొడి తీసుకుంటున్నానండి. బెల్లం పొడిని అయితే నేను ఈ గిన్నెతోటి గిన్నెన్నర బెల్లం పొడి తీసుకున్నాను. మీరు కొంచెం తీపి ఎక్కువగా తినే వాళ్ళైతే రెండు గిన్నెల బెల్లం పొడిని తీసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని కలిపి ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకుని ఒక గిన్నెలో వేసుకోవాలి. వీడియోని చివరి వరకు చూడండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇదే విధంగా మిగిలిన అల్లం ముక్కలను చింతపండు బెల్లాన్ని వేసి గ్రైండ్ చేసుకోవాలి.
ఈ ఎండాకాలంలో ఈ విధంగా ఎండపెట్టిన అల్లం పచ్చడిని చేసి పెట్టుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. దీన్ని కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మొత్తం గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్ తీసుకుని అందులో దీన్ని కొద్దిగా వేసుకోవాలి. చూసారు కదండి, నేను అయితే కప్పున్నర బెల్లం వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఇలా రెండు ప్లేట్లలో వేసి ఎండలో ఎండపెట్టుకోవాలి. దీన్ని అయితే ఒక రోజు మొత్తం ఎండపెట్టిన తర్వాత ఈ విధంగా తయారైంది. చూసారు కదా, ఈ విధంగా మనం చింతపండు నానబెట్టుకున్న నీళ్ళు ఎండిపోతే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు వెల్లుల్లిపాయలను ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక బాండి పెట్టుకుని అందులో ఒక కప్పు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక రెండు స్పూన్ల ఆవాలు, ఒక స్పూన్ మెంతులు, అలాగే ఒక రెండు ఎండుమిర్చిని కూడా వేసి వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి ఉంచుకున్న వెల్లుల్లిని ఈ విధంగా వేసి వేయించుకోవాలి. చూసారు కదా, ఇది బాగా వేగిన తర్వాత ఇందులోకి మనం ముందుగా ఎండపెట్టి ఉంచుకున్న అల్లం పచ్చడిని ఇందులో వేసుకోవాలి. ఈ విధంగా ఒకసారి మొత్తం అంతా కలిసేలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ విధంగా ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా దీన్ని బాగా కలుపుకోవాలి.
చూసారు కదా, ఈ విధంగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది బాగా చల్లారిన తర్వాత ఇందులోకి ఒక అరకప్పు కారాన్ని అయితే వేసుకోవాలి. ఇదంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. నేనైతే గ్రైండ్ చేసేటప్పుడు వేసిన ఉప్పు కొద్దిగా సరిపోలేదండి, అందువల్ల ఈ విధంగా సాల్ట్ని వేసుకున్నాను. మీరు కూడా చూసి ఉప్పు ఒకవేళ తీపి మీకు సరిపోకపోతే మరి కొంచెం వేసుకోవచ్చు. ఇదంతా బాగా కలిసేలాగా దీన్ని కలుపుకోవాలి. ఇంతేనండి, ఎంతో రుచిగా ఉండే అల్లం పచ్చడి తయారైపోయింది. దీన్ని ఒక గాజు సీసాలో పెట్టుకుని మనం బయట పెట్టుకోవచ్చండి. ఇది సంవత్సరం ఉన్న పాడవకుండా నిలువ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. మనకి కావలసినప్పుడు దీన్ని కొద్దిగా తీసుకుని పెరుగు వేసుకునైనా లేదా నీళ్ళు వేసుకునైనా దీన్ని కలుపుకోవచ్చు. ఇది రైస్లో కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా, ఈ విధంగా ఒకసారి చేసి పెట్టుకోండి. అలాగే మన ఛానల్లో ఉడికించిన అల్లం పచ్చడి కూడా ఉందండి, ఒకసారి దాన్ని కూడా చూడండి. Thank you for watching.